dhanurmasa vratham తిరుప్పావై భాగం తిరుప్పావై భాగంగా ఆండాళు మాత అనుగ్రహించినటువంటి ముప్పై పాశురాలలో పన్నెండవ పాశురం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుంటూ పాశురాన్ని పాడుకుందాం. కణత్తిళంగత్తెరుమై కన్నుక్కిరంగి నినైత్తుములై వళియే నిన్ను పాలు శోర ననత్తిల్లం షేరార్కుం నర్చెల్వంతంగాయ్ ఫలత్తిలై వీళనిన్ వాషల్ కడై పత్తి చినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనత్తుక్కినియానై పాడவும் నీవాయ్ తిరవాయ్ ఇనిత్తానిరుందిరాయ్ ఈదన్న పేరురక్కం అనత్తెల్లత్తారు మరిందే లోరెంబావాయ్. నందగోకులం మొత్తము గోసమృద్ధి కలిగినటువంటి క్షేత్రం. మీకు ఏ ఆండాళు మాత అనుగ్రహించిన పాశురాలలో గోసమృద్ధి, క్షీరములు, పెరుగు, సస్యములు ఇవే మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే గోకులంలో ఆ గోవులకు పాలు పితికేవారే కరువయ్యారు. అంటే గో గోవులు మంచి పాలనిచ్చేటువంటి వారు, పాలని పితికేటువంటి వారు గోకులంలో లేరు. ఈ గోవులు చేపులకొచ్చి పితికేవారు లేక క్షీరధారలు కారుతూ ఉన్నాయట ఆ కొట్టాలలో. కొట్టము అంటారు పల్లెటూళ్ళల్లో, కొట్టము అంటారు. కొట్టం అంటే ఇప్పుడు మన వాళ్ళకి ఎవరికి తెలియదు. ఈ కొట్టాలలో ఆవులను కట్టేస్తే పాడి ఆవులు ఆ పాలను ఎవరు పిండేవారు లేక చేపులకొచ్చి ఆ పాలను స్రవిస్తున్నవి. ఆకలైనటువంటి దూడలే తప్ప, ఆకలైనటువంటి దూడలు వచ్చి తాగితే తప్ప పాలు పితకడానికి అక్కడ ఎవరూ లేరు. అంటే ఎవరు లేరా అంటే ఉన్నారండి. మనుషులు పిండేవారి సంఖ్య కంటే పాలిచ్చే ఆవుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది ఆ యొక్క వ్రేపల్లెలో. అందువల్ల మొత్తము క్షీరధారలు ఇట్లా గడ్డగట్టినవి. కాశ్మీర ప్రాంతంలో, హిమాలయ ప్రాంతాలలో మంచుగడ్డలు మనం వెళ్ళి చూస్తే ఎంత ఆనందంగా అనిపిస్తుందో, ఇట్లా తెల్లటి పరుపు పరిచినట్లుగా క్షీరధారలు గడ్డగట్టి ఉన్నవి. పాలు పిండేవారే లేరు. అటువంటి ఒక ఇంటిలో పుట్టినటువంటి గోపికా స్త్రీని గోదాదేవి మాత మిగతా వాళ్ళతో కలిసి ఆమెను పిలుస్తూ ఉన్నది. మేము మీ ఇంటి దగ్గరకు వచ్చాం, మీ యొక్క కమ్మి, కమ్మి అంటారు, కమ్మి అంటే దర్వాజా, ఆ దర్వాజా పైన ఉండేటువంటి దాన్ని కమ్మి అంటారు, అది పట్టుకున్నాం, నువ్వు రావడం లేదు. మేము ఇప్పుడు దక్షిణ దిక్కుకు రాజైనటువంటి రావణాసురుని సంహరించిన శ్రీరామచంద్రమూర్తి యొక్క సౌందర్యాన్ని గానం చేస్తున్నాం, నీకు వినబడడం లేదా, నీకు గాఢ నిద్ర ఎందుకు? ఇటు కృష్ణస్వామిని కూడా మేము పూజిస్తున్నాం, మరి ఇటువంటి దశలో నీవు మొద్దు నిద్ర పోవడం భావ్యమేనా అంటూ ఈ చెలికత్తె చెలికత్తెను వాళ్ళు అంటున్నారు. అంటే మరి దీంట్లో అంతరార్థం ఏమిటి అంటే గోవులు పాలు అంటున్నారు. అంటే గోవులు ఆచార్యులు, ఈ ఆచార్యులు అంటే గురువులు, సామాన్య భాషలో గురువులు. ఈ గురువులు తమ యొక్క అనంతమైన జ్ఞానాన్ని ఉపదేశించుకుంటూ ఉన్నారు, కానీ వినేవాళ్ళు లేరు. భర్తృహరి అంటాడు, ఏమంటాడు? నేను సుభాషితాలు చెప్పదలుచుకున్నాను, ఈ సుభాషితాలు ఎన్ని చెప్పుదామనుకున్నా కూడా నేను నా అంతటా నేను అవి చదువుకుంటున్నాను, అవి నాలో జీర్ణమవుతున్నవి, వినేవాళ్ళు లేరు, విని ఆచరించేవాళ్ళు లేరు. రాజులు దుర్మార్గంగా అహంకారంతో ప్రవర్తిస్తున్నారు, మిగతా వాళ్ళు అజ్ఞానంతో చెప్పినా వినకుండా ఉన్నారు. అందుకని నేను చెప్పే నీతి వాక్యాలు ఎవరు వింటారు? అవి నాలోనే హరించుకుంటూ పోతున్నవి, అరుగుతున్నవి అని భర్తృహరి ఆయన బాధపడ్డాడట. అట్లాగే ఆచార్యులు గురువులు ఉపదేశించేటువంటి జ్ఞానమంతా కూడా ప్రవాహమైపోతున్నది, దాన్ని వినేవాళ్ళు లేరు అని ఇక్కడ అర్థం. వాత్సల్యం కలిగినటువంటి దూడలు అంటే కొంతమంది శిష్యులు వచ్చి అయ్యో అంటే గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలనేటువంటి తపన శిష్యులకు ఉండాలి, ఉంటేనే ఆ విద్య సార్థకమవుతుంది, లేకుంటే ఆ గురువుతోనే ఆ విద్య అంతరించిపోతుంది. అంతే కదా, కొన్ని విద్యలు ఇప్పుడు ఈనాడు మనకు కనపడకుండా పోవడానికి కారణం గురువుగారి యొక్క శక్తిని తెలుసుకోకపోవడం, ఆ విద్యను అందిపుచ్చుకోకపోవడమే ఈ కారణం. అందుకని కొన్ని విద్యలు మన దగ్గర కనుమరుగైనాయి లోకంలో. ఎందుకంటే సమయానికి దాన్ని చెప్పుదామన్నా కూడా ఎవడు దగ్గరికి రాడు, ఎవడు లేడు. లేకపోతే ఆ విద్య ఆ గురువుతోనే అంతరించిపోతుంది. ఆ విధంగా అందుకని వాత్సల్యము అంటారు. వాత్సల్యం అంటే వాత్సల్యంతో ఒక ఆవేం చేస్తుంది, దూడ పుట్టగానే ఆ దూడకున్నటువంటి మాలిన్యాన్ని అంతా కూడా నాకుతుందట. ఈ వాత్సల్యం అంటారు. వాత్సల్యం కలిగినటువంటి శిష్యులు గురువు పట్ల ప్రేమతోని వచ్చి దాన్ని స్వీకరిస్తున్నారు ఆ జ్ఞానాన్ని. మిగతాదంతా అది వ్యర్థమైపోతున్నది. ఈ విధంగా ఇక్కడ ఆచార్యులు శిష్యుల యొక్క సంబంధాన్ని ఈ పాశురంలో చెప్తున్నారు అంటూ ఈ ఈ పాశురంలో ఇంకొక గోపికను ఈ పన్నెండవ పాశురంలో ఆండాళమ్మవారు గోదాదేవి లేపింది. తర్వాతి పాశురం రేపటి రోజు కార్యక్రమంలో మనం గానం చేస్తాం. స్వస్తి.